వైకాపా నేతలు ఇప్పటి నుంచి అరాచకాలు, దారుణాలు ఆపకపోతే కఠిన చర్యలు తప్పవని తెలుగుదేశం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి మూడోసారి గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు. ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
ప్రజలు మన మీద పెట్టిన నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని కాపాడుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు. చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చిపోయారు. 14 నెలలుగా గంజాయి వ్యాపారం చేయించారు, పేకాట క్లబ్బులు నిర్వహించారు, భూదందాలు చేశారు, దళితుల భూములు ఆక్రమించుకున్నారు. అది ఫుల్ స్టాప్ పెట్టమంటే చట్టం తన పని చాలా కఠినంగా చేస్తుంది. నిన్నటి విజయం మీ గుండెలు అదిరించి ఉంటుంది, ఆ విషయం నాకు కూడా తెలుసు. రాత్రి వేళ మీకు నిద్ర కూడా పట్టి ఉండదు, ఆ విషయం కూడా నాకు తెలుసు.